హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం tasty and yummy egg Frankie ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. సో బయట దొరికే ఫ్రాంకీస్ లాగానే నోరు ఊరిపోయేలాగా తయారు చేశాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, బట్ టేస్టీగా వచ్చిందనమాట. అండ్ ఈ ఎగ్ ఫ్రాంకీ హెల్తీగా కూడా ప్రిపేర్ చేశాను. బయట మైదా యూస్ చేస్తారు కదా, అలా కాకుండా నేను గోధుమ పిండితో ఈ ఎగ్ ఫ్రాంకీ ప్రిపేర్ చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేసి మీ పిల్లలకి ఇలా సర్వ్ చేస్తే సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేద్దాం పదండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇలానే ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా దీనికోసం మనము గోధుమ పిండిని తడుపుకోవాలి ముందే. సో అందుకనే పిండి నానితే బాగా వస్తాయి ఫ్రాంకీస్. అందుకనే నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకొని ఆ పిండికి సరిపడా సాల్ట్, కొద్దిగా నూనె వేసి ఈ నూనె గోధుమ పిండికి బాగా అబ్జర్వ్ అయ్యేటట్టు ఇలా బాగా మిక్స్ చేస్తున్నా అండి. ఒకవేళ మీకు కావాలంటే మైదాతో అయినా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. సో చూడండి, ఇలా బాగా ఆయిల్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. మైదా అంత హెల్దీ కాదు కదండి, అందుకనే పిల్లలకైనా పెద్దలకైనా గోధుమ పిండి హెల్దీ అని నేను ఇలా గోధుమ పిండితో చేశానమాట. సో చూడండి, పిండి బాగా తడి తడిపాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన పెట్టేద్దాం. అంతలోపు మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్రాంకీకి నేను వెజిటేబుల్స్ ఏమేమి కట్ చేసుకున్నా అంటే క్యాప్సికమ్, క్యాబేజ్, క్యారెట్ అండ్ ఒక ఆనియన్ని ఇలా స్లైసెస్గా పొడవుగా కట్ చేసుకున్నా. ఈ ఒక ఆనియన్లో నుంచి ఒక హాఫ్ ఆనియన్ నేను పైన టాపింగ్ కోసం యూస్ చేస్తున్నాను అండి. సో అందుకని ఈ స్లైసెస్ కొన్ని కప్లోకి పక్కకు తీసేసుకొని అందులో కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు వేసి మిక్స్ చేసి పైన టాపింగ్ మీద వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. రా ఆనియన్స్ అలాగా వేయడానికంటే ఇలా కొద్దిగా సాల్ట్, కొద్దిగా నిమ్మ జ్యూస్ వేసేసి ఇలా ఇవన్నీ బాగా విడదీసేటట్టు ఇలా చేసి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆ వెజ్జెస్ని ఫ్రై చేసుకుందాము. వెజ్జెస్ ఇన్నే తీసుకోవాలని లేదండి, మీకు ఇష్టం వచ్చినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ క్యారెట్ వేస్తున్నాను అండి. కొంచెం టైం చేసుకుంటుంది కదా క్యారెట్ కుక్ అవ్వడానికి, సో అందుకని. అండ్ ఈ వెజ్జెస్ అన్నీ అయితే ఎక్కువ కుక్ చేయొద్దండి. సో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేస్తే సరిపోతుంది. సో అందుకనే క్యారెట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తున్నాను. మీకు కావాల్సితే ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకూడదండి. సో రాగా తింటే అన్నీ మంచివే, కానీ మనం రాగా తినలేం కదా, at least fifty percent cook చేసుకున్నా సరిపోతుంది. సో ఈ వెజ్జెస్కి సరిపడా సాల్ట్ వేసానండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి కూడా. సో అందుకనే సాల్ట్ వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ సాల్ట్ చేసినాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి.
సో తర్వాత కొద్దిగా మిరియాల పొడి కూడా వేసి కొద్దిగా కారపొడి వేసానండి. కారపొడి కొద్దిగా వేసాను. స్పైసెస్ అన్నీ మైల్డ్గా ఉంటేనే మనకి ఎగ్ ఫ్రాంకీలోని ఎగ్ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో అందుకనే స్పైసెస్ నేను లైట్గా యాడ్ చేశాను. అండ్ వెజీస్ ఎక్కువే యాడ్ చేశానండి, సో కావాలనే. సో తర్వాత కొద్దిగా గరం మసాలా. అట్లీస్ట్ ఇలా వెజీస్ యాడ్ చేయడం వల్ల అయినా పిల్లలు హెల్తీగా తింటారన్న ఉద్దేశంతో, ఎలాగో ఎగ్ ఫ్రాంకీ అంటే ఇంట్రెస్టింగ్గా తింటారు కదా, సో దాన్ని ఇలా హెల్తీగా చేస్తున్నాను. సో చూడండి, ఇవి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై అయ్యాయి అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేద్దాం, ఇంకేం కుక్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. సో అందుకనే ఆ పిండిలో కొద్దిగా పోర్షన్ తీసుకొని ఇలా పొడి పిండి సాయంతో, గోధుమ పిండి సాయంతో కొద్దిగా ఇలా చిన్న పూరిలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి. మనకి ఫ్రాంకీలోని రోటికి లేయర్స్ లేయర్స్గా రావాలంటే ఇలా చేస్తున్నానండి నేను. తర్వాత కొద్దిగా ఇలా గోధుమ పిండి కూడా పొడి పిండి అద్దేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసి మీకు రౌండ్ షేప్లో కావాలన్నా రౌండ్ షేప్లో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒత్తేసేయండి. సో ఇక్కడ చూడండి నాకేం షేప్ వచ్చిందో. నాకేంటో అండి ఇలా ఫోల్డ్ చేసి ఇలా చేస్తే మాత్రం షేప్లో ఒక్కొక్క రకంగా వస్తాయి. అదే రౌండ్ డైరెక్ట్ పిండి రౌండ్గా చేసుకొని చేస్తే రౌండ్గా వస్తాయి అనమాట. సో ఇప్పుడు ఈ చపాతీని కాల్చుకుందాం. సో స్టవ్ మీద ప్యాన్ ఇది పెట్టేసినాను. సో చపాతీ పెనం పెట్టేసి ఫస్ట్ చపాతీ ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా కాల్చేసుకోవాలి. సో ఈ చపాతీ రెడీ చేసుకుంటే ఇంకా మనకి వెజ్జెస్ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, సో జస్ట్ ఇంకా ఆమ్లెట్ లాగా వేసుకొని చేసుకోవడమే. సో చూడండి, నేను ఇట్లా ఫోల్డ్ చేసి చేశాను కదా, అందుకనే ఎంత బాగా పొంగుతుంది కదా చపాతీ. ఇలా పొంగడం కోసమే నేను అలా ఫోల్డింగ్ పెట్టాను అనమాట. డైరెక్ట్గా పిండితో డైరెక్ట్గా ఒక రౌండ్ ముద్ద చేసుకొని చేసామంటే ఇంత బాగా పొంగవు, జస్ట్ అక్కడక్కడ బబుల్స్ వస్తాయి అన్నమాట. సో మనకి ఇలా పొరలు పొరలుగా రావాలంటే కంపల్సరీ మీరు అలా ఫోల్డ్ చేసుకోండి. సో చూడండి, రెండో వైపులు కూడా బాగా కాలిపోయింది. సో చూడండి ఎంత బాగా కాలిందో చపాతీ. ఇంక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేద్దాము. సో ఇప్పుడు మనం ఎగ్ చేసుకోవాలన్నమాట. ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. సో అందుకనే ఇప్పుడు ఎగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక ఎగ్ తీసుకుంటున్నాను అండి ఒక ఫ్రాంకీకి. సో మీకు కావాలంటే టూ ఎగ్స్ అయినా తీసుకోండి. కప్పులో ఆ ఎగ్కి సరిపడా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, ఒక టూ డ్రాప్స్ వాటర్ వేసి ఈ మిరియాల పొడి సాల్ట్ అంతా మిక్స్ అయ్యేటట్టు ఇలా మిక్స్ చేసేసి తర్వాత ఎగ్ బీట్ చేసేసామంటే ఎగ్లోకి ఈ మిరియాల పొడి ఉప్పు అనేది బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకనే అది వేసేసి ఇలా ఎగ్ వేసేసి బాగా బీట్ చేసేసేయండి. సో ఒక ఫ్రాంకీకి ఒక ఎగ్ అయితే సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే రెండు వేసుకోండి. సో ఇలా బాగా బీట్ చేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేస్ట్ చేసి బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు అప్లై చేసేసేయండి. బాగా ఆయిల్ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందాక బీట్ చేసుకున్న ఎగ్ వేసే ముందు కూడా ఒకసారి బీట్ చేసుకోండి. బీట్ చేసి పక్కన పెట్టుకుంటా తర్వాత మిరియాల పొడి అంతా కిందకు వచ్చేసి ఉంటుంది. సో అందుకని మళ్ళీ ఒకసారి బీట్ చేసి ఇలా ఈవెన్గా రౌండ్గా మనకి చపాతీ షేప్లో ఉంటే ఆ షేప్లో వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఈ చపాతీ అయిన చపాతీని దాని మీద పెట్టేసేయండి. పెట్టేసి సైడ్స్కి కొద్దిగా ఆయిల్ రిలీజ్ చేయండి. సో చూడండి, ఇది నేను చలాకితో సైడ్కి అంతా కొద్దిగా ఆయిల్ వేసాను. అండ్ ఇది కొద్దిగా మీడియంలో మీడియం ఫ్లేమ్లో అయినా సిమ్లో అయినా చేసుకోండి, బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి. సో అందుకనే సో చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు టర్న్ చేసేసుకుందాము. టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఆల్రెడీ చపాతీ కాలిపోయింది కాబట్టి ఎక్కువ టైం టేక్ టైం తీసుకోదు, ఒక జస్ట్ ఒక వన్ మినిట్లో కాలిపోతుంది అనమాట. సో చూడండి, ఇటుపక్క ఆమ్లెట్ కూడా సూపర్గా బాగా కుక్ అయింది. సో రెండో పక్కల కూడా చూపిస్తున్నాను నేను. సో చూడండి, ఇది కూడా ఎంత బాగా రెడిష్గా అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి, ఇంకా మనకు స్టవ్తో పనే లేదనమాట. ఇంకా జస్ట్ సర్వింగ్ ఎలా చేయాలి అనేది తెలుస్తుంది. సో చూడండి, ఈ చపాతీ రోల్ రెడీ ఎగ్తో మన వెజ్జీస్ ఫ్రై చేసుకున్నాము అండ్ టాపింగ్కి ఆనియన్స్ ఉన్నాయి. ఇంకా సర్వ్ చేసుకోవడం ఎలాగో చూసేద్దామా. సో ఈ వెజ్జీస్ అన్నీ ఇప్పుడు ఆ రోల్ మీద వేసేద్దాం మధ్యలోకి. ఇది ఒక్క ఫ్రాంకీ తిన్నామంటే టమ్మీ ఫుల్ అయిపోతుందండి. నాకైతే ఒకటికే అసలు చాలా ఫుల్ అయిపోయింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్క ఫ్రాంకీతో లంచ్ అయినా చేసేయచ్చు, మనకి డిన్నర్ చేసిన ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. టిఫిన్కి, బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి దేనికైనా చేసేసేయచ్చు. తర్వాత ఈ పైన ఈ నిమ్మకాయ ఉప్పు వేసి మిక్స్ చేసిన ఆనియన్ టాపింగ్ వేసేసుకొని పైనుంచి కొద్దిగా టొమాటో కెచప్ వేసేసి, ఇష్టమైతే చిల్లీ సాస్ వేసుకోండి, మైనీస్ వేసుకోండి, ఏవైనా వేసుకోండి. నేను జస్ట్ టొమాటో సాస్ ఒక్కటే వేసేస్తున్నాను. వేసి ఇంకా రోల్ చేసుకోవడమే. మీకు చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది దీన్ని చూస్తుంటేనే. సో ఇలా ఫోల్డ్ చేసేసేయండి. నేను ఎక్కువ స్టఫింగ్ పెట్టాను కదా, సో అందుకని పెద్దగా వచ్చింది. మీరు కొద్దిగా స్టఫింగ్ పెట్టుకుంటే చిన్న రోల్స్ వస్తాయి. ఇలా టక్ చేసేసి కావాలంటే టూత్ పిక్ని గుచ్చేసేసుకోండి. సో ఇప్పుడు నేను కట్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. సో చూడండి ఎంత బాగా రోస్ట్ వచ్చేసింది కదా. సో ఇంకా కట్ చేసి సర్వ్ చేసేసాను. మా ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చిందండి. మీరు ట్రై చేసి ఇలా హెల్తీగా గోధుమ పిండితో ట్రై చేయండి, మైదా పిండితో కాకుండా. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా గోధుమ పిండి చేస్తే మనకి ఎన్నైనా తినచ్చండి, మనకి హెల్త్ ఏమవుతుందనే దిగులు కూడా ఉండదు. సో అంతే అండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so so much for watching this video. So చూడండి, టెంప్టింగ్గా ఉంది, ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను చూపిస్తాను చూడండి, మనం ఫోల్డింగ్ చేయడం వల్ల ఫ్రాంకీలో ఉన్న పొరలు చూడండి ఎంత బాగా వచ్చాయో. సో మీరు ట్రై చేయండి. Thank you.